అంటే ఏమైనా అడ్డం ఏమైనా వచ్చింది అంటున్నా, లేకపోతే డైరెక్ట్ లేదు
కలిగింది.
కలిగింది అది? డ్రైవర్కు దెబ్బలు తగిలినాయా? బాన్సువాడ రూరల్ బాన్సువాడకి వెళ్ళే రూట్ కదా. డ్రైవర్కి ఏమైనా దెబ్బలు తగిలినాయా?
ఈ లారీ చేయడం వల్లనే అయింది దెబ్బ.
లారీయేనా?
లారీ లారీ పంపిన మన ఉన్నారు కదా, బాగానే కంట్రోల్ చేసిర్రు.
అవునా?
ఆ స్పీడ్లో కంట్రోల్ కావాలంటే అసలు మా అదృష్టం అనుకోవాలా. ఇంకా జస్ట్ మిస్ ఈ మూమెంట్
బస్సులో ఉన్న వాళ్ళకి ఏమైనా అయిందా?
కాదు కాదు, ఈ మూమెంట్
అబ్బా, ఇప్పుడు ఏది ఇదే వ్యానా? ఇదేనా? డ్రైవర్ లేడా?
వాళ్ళే కదా, వాళ్ళే ఆ కాడ ఉన్నాడు చూడండి.
డ్రైవర్ ఇతనా డ్రైవరా? చూసుకొని నడిపించచ్చు కదన్నా మరి. బస్సులో ఉన్న వాళ్ళకి ఏదన్నా అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
మొత్తం రోడ్ చేసేసి అన్న, మొత్తం లారీ మొత్తం రోడ్ అయిపోయింది మొత్తం. నాది బండి అక్కడ స్పీడ్ ఉంటేనా మొత్తం ప్యాసింజర్ ఖతం అయిపోతున్నాడు. అడగండి వాళ్ళకి, వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తారు.
కాదు, ఇగో చూడండి ఇక్కడ చూడండి, కంట్రోల్ అయినప్పుడు
చూడు, డ్రైవర్ ఏదో కంట్రోల్ చేయబట్టి పర్వాలేదు, కానీ లేకపోతే ఎంత ప్రమాదం జరిగేది.
బ్రేక్ కొట్టిరు వీళ్ళు.
ఏం చేస్తాం మళ్ళీ? ఏం చేయలేము.
అమ్మకు దెబ్బ తాకింది, ప్యాసింజర్కి ఒక అమ్మకు దెబ్బ తాకింది.
అవునా? అబ్బా, ఫ్రాక్చర్ అయిందా? హాస్పిటల్ అంబులెన్స్ కాల్ చేయాల్సింది కదా, అంబులెన్స్ కాల్ చేయలేదు ఇంకా.
ఫోన్
అసలు చూడండి, బస్సు డ్రైవర్ది ఏం తప్పు లేదంట, కానీ మనకు అడ్డుగా వచ్చిన ఒక డీసీఎం ఉంది, ఆ వైట్ కలర్ డీసీఎం అదే. చూడండి ఎట్లా కొంచెం మిస్టేక్లా ఎంతమంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళు అసలు అర్థం కావట్లేదు ఇక్కడ. మీరు పోలీస్ స్టేషన్కి అయితే కాల్ చేయండి మేడం, ఫస్ట్ ఇన్ఫార్మ్ ఇవ్వాలి కదా. అదే బాగా దెబ్బలు తగిలితే పరిస్థితి ఏంది? చేసిరా?
సార్ చేస్తాడేమో మన సెక్యూరిటీ గార్డ్
అవునా? చాలా
అలా చేసినాం.
చాలా మట్టుకైతే ప్రమాదం తప్పింది. జనాలకైతే కొంచెం కొంచెమే దెబ్బలు తగిలినాయి, లేడీస్కి కూడా దెబ్బలు తగిలినాయి పాపం ఇందులో ఉన్న వాళ్ళకి.